పాత బట్టలకు పించే రోడ్లెమ్మడి అంగట్ల చూడబోతే బంగారు తెలంగాణ వచ్చిందన్నారు కదా, మరి పాత బట్టల బేరమైతే పండుగ.
ఎంత కాలం ఉంటుందో ఈ దరిద్రం, ఎంత నాశనమైతదో, ఎంత కాలం ఉంటుందో,
ఎంత అది ఎంత కాలం ఉంటదో ఈ దారిద్ర్యం ఎంత నాశనమైతదో, ఎంత కాలం ఉంటదో ఈ దారిద్ర్యం ఎంత నాశనమైతదో,
ఎంత కాలం ఉంటుందో.
అందుకనే ఇక ఎట్లయితే గట్లయితది, ఆ ఎర్ర జెండా ఎత్తుకొని నేను పోతాను.
ఎట్లయితే గట్లయితది,
ఆ ఎర్ర జెండా ఎత్తుకొని నేను పోతాను.
ఎట్లయితే గట్లయితది,
అరే భూమి పోరు చేసి భూమి వంచుతాను, భూమి పోరు అరే కూలల్ల కండాగా జెండా ఎగురుతాను.
చేసి భూమి ఎంత కాలం ఉంటుందో
ఈ దారిద్ర్యం ఎంత నాశనమైతదో,
ఎంత కాలం ఉంటుందో,
అరే ఎంత కాలం ఉంటదో ఈ దారిద్ర్యం ఎట్లా నాశనమైతదో, ఎంత కాలం ఉంటదో ఈ దారిద్ర్యం ఎట్లా నాశనమైతదో,
ఎంత కాలం ఉంటుందో.
వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రజానాట్యమండలి కళాకారులకు ధన్యవాదాలు. ఇప్పుడు మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.